హాయ్, హలో, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో వచ్చేసి గ్రాసరీస్ ఆర్గనైజేషన్ అండి. It's been almost one one and half month అనమాట గ్రాసరీస్ తీసుకోలేదు. సో ఫైనలీ ఎలాగో మంత్ స్టార్టింగ్లోకి వచ్చేసాం కాబట్టి గ్రాసరీస్ తీసుకుందాము అని డిసైడ్ అయ్యాను. మీరు చూస్తుంది ఎర్లీ మార్నింగ్ క్లిప్స్ అండి. పిల్లలు ఇంకా లేవ్వలేదు, అందరూ పడుకొనే ఉన్నారు. సో వాళ్ళు లేసేలోపు చిన్న చిన్న మైన్యూట్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసుకుందాము అని అనుకున్నాను. నిద్ర లేవగానే ఫస్ట్ నేను thyroid tablet వేసుకుంటానండి. Why because thyroid tablet వేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు మనము ఏమీ తినొద్దు, తాగొద్దు. అందుకోసం అని చెప్పి ఫస్ట్ thyroid tablet వేసేసుకుంటాను. వేసేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటాను అనమాట. చిన్న చిన్న పనులు ఏవైతే ఉంటాయో మార్నింగ్ లేవగానే చేసుకునేటివి అవి చేసుకుంటాను. లైక్ cooktop clean చేసుకోవడము, నైట్ వాష్ చేసి పెట్టుకున్న యుటెన్సిల్స్ని ఆర్గనైజ్ చేసి పెట్టుకోవడము, సింక్ క్లీన్ చేయడము, స్వీప్ చేయడము, మాప్ చేయడము, ఇవన్నీ పనులు ఆ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేయడానికి చూస్తూ ఉంటాను. అక్క నీకు పనమ్మాయి లేదా అని ఒక సబ్స్క్రైబర్ అడిగారు. ఎస్, నాకు పనమ్మాయి లేదండి. యాజ్ ఆఫ్ now అయితే యుటెన్సిల్స్, స్వీప్, మాప్ అంతా నేనే చేసుకుంటాను. If at all నాకు నెసెసరీ ఉంటే తప్పకుండా పెట్టుకుంటాను, అలా ఏమీ లేదు. బట్ యాజ్ ఆఫ్ now అయితే నాకు అవసరం లేదు అనిపించింది. సో I'm not keeping పనమ్మాయి అనమాట. I'm doing all my works. ఎలాగో నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉండాలి, అలానే కూర్చుంటే లావెక్కిపోతాము. అందుకోసం అని చెప్పి నా పనులు నేను చేసుకోవడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. If at all నాకు హెక్టిక్గా అనిపిస్తే డెఫినెట్గా నేను పనమ్మాయిని పెట్టుకుంటాను. బట్ నాకు ఎందుకో ఏమో తెలీదండి, వేరే వాళ్ళు చేస్తే నచ్చదు. నేను నా చేతులతో చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది. అది స్వీప్ చేయడం కావ కానివ్వండి, మాపింగ్, ఏదైనా యుటెన్సిల్స్ క్లీన్ చేయడం ఏదైనా సరే నేను నా చేతులతో చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. అంటే నీట్గా ఉంది అన్న ఫీలింగ్ నాకు వస్తుంది. వేరే వాళ్ళు ఎంత బాగా చేసినా నాకు ఎందుకో ఏమో ఆ సాటిస్ఫాక్షన్ అన్నది రానే రాదు. నైట్ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానండి. సో మార్నింగ్ అవి ఆరేస్తున్నాను. ఎవ్రీ నైట్ డిన్నర్లో మేము చపాతీస్ తినడానికే ప్రిఫర్ చేస్తామండి. కాకపోతే నిన్న కొన్ని ఎక్కువ చేసేసాను. సో పిల్లలిద్దరికీ చపాతీ పాలు ఇస్తున్నాను. మేము యూజువల్గా నిన్న మిగిలిపోయిన ఏవైనా ఉంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇవాళ తినేస్తాము. కాకపోతే ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మాత్రం తినము. ఎందుకో ఏమో మాకు నచ్చదు తినడం వల్ల. So we prefer whatever we cooked, అంటే నిన్న కుక్ చేసినవి ఉంటే ఈ రోజు అలా తినేసేస్తాం అనమాట. వైండ్ అప్ మిగిలిపోతే పడేస్తాము. But we won't keep more than one day అనమాట ఫ్రిడ్జ్లో. నిన్న నైట్ వేసిన బట్టలు కాకుండా ఇంకా కొన్ని బట్టలు లాండ్రీ బాస్కెట్లో అలాగే ఉండిపోయాయండి. అవి కూడా వాషింగ్ మిషన్లో వేసేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. సో కంటిన్యూస్గా వాషింగ్ మిషన్ నడుస్తూ ఉంటుంది అట్లీస్ట్ ఒక టూ టైమ్స్.
Mostly bedsheets, pillow covers, blankets లాంటివి ఏమైనా ఉంటే అవి నేను వీకెండ్స్లోనే క్లీన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను త్రీ is to two రేషియోలో తీసుకుంటాను. త్రీ గ్లాసెస్ రైస్ తీసుకుంటే టూ గ్లాసెస్ మినపప్పు తీసుకుంటాను. కొన్ని మెంతులు యాడ్ చేస్తాను. అండ్ పోహా అంటాం కదా, దొడ్డటుకులు, అవి కూడా యాడ్ చేస్తాను. చేసి అట్లీస్ట్ ఒక ఎయిట్ అవర్స్ వరకు దాన్ని నానబెడతాను. నానబెట్టిన తర్వాత గ్రైండ్ చేస్తాను. So in the meanwhile, as I said you, groceries తీసుకోవాలి అని అనుకుంటున్నానని చెప్పాను కదా, దాని రిలేటెడ్ లిస్ట్ రాస్తూ ఉన్నాను. నాకు కీరవాణి సాంగ్స్ అంటే చాలా ఇష్టం అండి. సో కీరవాణి గారి సాంగ్స్ పెట్టుకొని లిస్ట్ రాస్తూ ఉన్నాను. ఎప్పుడైనా గ్రాసరీస్ లిస్ట్ రాసేటప్పుడు కిచెన్లో కూర్చొని గ్రాసరీస్ అన్నీ చెక్ చేసుకొని రాస్తే మనకి మనీ చాలా సేవ్ అవుతాయండి. స్పెషల్లీ కంటైనర్స్ అన్నీ అబ్జర్వ్ చేయాలి. ఎందులో ఎంత ఉంది క్వాంటిటీ, మనకి ఎంత అవసరం పడుతుంది హోల్ మంత్కి అన్నది మనము దృష్టిలో పెట్టుకొని అంత అంటే దాన్ని మట్టికే మనము గ్రాసరీ లిస్ట్ రాసుకుంటే మనీ సేవ్ అవుతాయి. ఎట్ the same time మన గ్రాసరీస్ కూడా వేస్ట్ కావు. ఒట్టిగా వాటిని పురుగు పట్టించి పాడైపోయి మనము డస్ట్బిన్లో పడేసేదానికంటే మనము మనకి ఎంత అవసరమో అంతే మట్టుకి మనం తీసుకొని యూజ్ చేసుకుంటే మన మనీ సేవ్ అవుతుంది అండ్ ప్రోడక్ట్ కూడా ఖరాబ్ కాదు అని నా ఉద్దేశం. ఇది వచ్చేసి ఒక కంటైనర్ అండి, స్టీల్ కంటైనర్. నా కుక్ టాప్ కింద ఉంటాయి టూ కంటైనర్స్ ఉంటాయి స్టీల్వి. అందులో ఒక కంటైనర్ వచ్చేసి రైస్కి పెట్టుకుంటాను అండ్ ఇంకో కంటైనర్లో వచ్చేసి ఎక్సెస్ గ్రాసరీ స్టాక్ ఏదైతే ఉంటుందో అది నేను ఈ స్టీల్ కంటైనర్లో పెట్టుకుంటాను అనమాట. ఈజీ యాక్సెస్ ఉంటుంది నాకు. మోస్ట్లీ నేను పప్పులు ఉప్పులు ఏమైనా మార్కెట్లో నుంచి తెచ్చినవి ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఒక సెవెంటీ పర్సెంట్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటే మిగతా థర్టీ పర్సెంట్ వచ్చేసి ఈ స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటానన్నమాట. సో నాకు కావాలి అన్నప్పుడు ఒకవేళ నాకు అయిపోతే ఏదైనా స్టాక్ దాన్ని రీఫిల్ చేసుకుంటానన్నమాట. అలా నాకు ఈజీ యాక్సెస్ ఉంటుంది ఈ స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే. కాకపోతే ఒక డిసడ్వాంటేజ్ ఏంటిదంటే ఏదైనా ఐటమ్ కిందికి ఉందనుకోండి, అది తీసుకోవాలంటే అన్నీ తీయాల్సి వస్తుంది. That that is one disadvantage అనుకోండి ఆ కంటైనర్తో. బట్ మనము ఎంత కావాలంటే అంత స్టాక్, గ్రాసరీ స్టాక్ అందులోకి డంప్ చేయొచ్చు, ఈజీగా పడుతుంది. సో ఫస్ట్ నేను లిస్ట్ రాసేసుకున్నాను కదా, లిస్ట్ రాసుకున్న తర్వాత ఏవైతే థర్టీ థర్టీ పర్సెంట్ అంటే మిగిలిపోయిన స్టాక్ ఉంటుందో దాన్ని ఫస్ట్ నేను కంటైనర్స్లోకి ఫిల్ చేసేస్తున్నాను. సో నాకు ఆన్ అండ్ ఆఫ్ ఐడియా వచ్చేస్తుంది, ఎంత నేను కొనాలి, ఏమి కొనాలి అన్నది ఐడియా వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ మిగిలిపోయినవన్నీ నేను ఈ కంటైనర్స్లోకి ఫిల్ చేసేసుకుంటున్నాను. అండ్ ఈ కారం పసుపు కూడా అయిపోయిందండి కంటైనర్స్లో, సో అది కూడా ఫిల్ చేస్తున్నాను. అండ్ తొడిమలు తీస్తానండి నేను మిరపకాయలకి. ఎండు మిరపకాయలు ఏవైతే ఉంటాయో వాటికి తొడిమలు తీసిన తర్వాతనే నేను కంటైనర్లో పెట్టుకొని యూస్ చేస్తాను. కొందరు తొడిమలతో సహా పెడతారు, బట్ నాకు ఎందుకో ఏమో అలా నచ్చదు. అంటే మనము కుక్ చేసేటప్పుడు తొడిమలు తీసుకొని తాలింపు వేయాలంటే తాలింపు మాడిపోతుందేమో అన్న భయానికో ఏమో తెలియదు, కానీ తొడిమలు తీసే నేను మిరపకాయలను కంటైనర్లో వేసి పెట్టుకుంటాను మోస్ట్లీ. ఎస్ అండి, నా దగ్గర ఉన్న లెఫ్ట్ ఓవర్ స్టాక్ అంతా ఈ బాక్సెస్లో నింపేశాను. Now I need to move these to the shelves అన్నమాట. కంటైనర్స్ క్యాప్స్ పైన కొంచెం దుమ్ము పడితే వాటిని కూడా క్లీన్ చేసేసుకొని ఒకదాని వెనుక ఇంకొకటి షెల్ఫ్స్లో ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటున్నాను. వన్స్ ఇవన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటే బాల్కనీలో ఏదైతే చెత్త పడిందో అది క్లీన్ చేసుకోవడానికి ఫిజిబుల్గా ఉంటుంది. అక్క, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, డైలీ మీ వీడియోస్ అప్లోడ్ చేయండి, నేను మీ డైలీ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని శ్వేత నవీన్ కమెంట్ చేశారు. I really like your comment రా. I try to upload daily if possible. Thank you so much for commenting. I really like your comment. Okay, మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా వెంట్రుకలు ముడి వేయకపోతే ఆ పని టోటల్లీ ఇన్కంప్లీట్. ఏమంటారు? నేనైతే టోటల్లీ యాక్సెప్ట్ చేస్తాను. Why? Because నేను ఏదైనా పని స్టార్ట్ చేస్తున్నానంటే ఫస్ట్ చేసే పని హెయిర్ టై చేయడము. హెయిర్ టై చేస్తేనే ఫుల్ ఫ్లెజ్డ్గా ఆ వర్క్ స్టార్ట్ చేసిన ఫీలింగ్ నాకు వస్తుంది. Now all the containers shelving చేసేసాను. Now I need to do this left over stock ఏదైతే ఉందో దాన్ని కంటైనర్ అంటే స్టీల్ కంటైనర్లకు మూవ్ చేయాలి. వన్స్ ఇవన్నీ మూవ్ చేస్తే బాల్కనీ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ లెఫ్ట్ ఓవర్ స్టాక్ అంతా ఏదైతే చూస్తున్నారో మీరు, ఇవన్నీ మసాలాస్ అండి. లైక్ లవంగాలు, ఇలాయచి, దాల్చిన చెక్క, ఇంకా మిరియాలు, ధనియాలు అలాంటి ఐటమ్స్ అన్నమాట. సో నాకు ఆల్రెడీ ఆ ఐటమ్స్ అన్నీ చిన్న చిన్న స్టోరేజ్ ఆర్గనైజర్స్లో ఉన్నాయి. సో యాజ్ ఆఫ్ now అయితే నాకు అవి అవసరం లేవు. అందుకోసం అని చెప్పి again I'm keeping those back అన్నమాట. కారం, పసుపు అలానే పడేస్తే వేరే ఏవైతే ఉంటాయో గ్రాసరీస్ దానిలోకి వెళ్ళిపోతాయని చెప్పి సపరేట్ బ్యాగ్లో పెట్టాను. And finally I'm moving my steel container also under the cooktop. So now I need to clean అనమాట. ఇదంతా బాల్కనీ ఏదైతే ఉందో అది క్లీన్ చేస్తూ ఉన్నాను. మీకు నా బాల్కనీ ఎలా అనిపించింది? చాలా బాగుందా? ఎలా ఉంది? కమెంట్ చేయండి తప్పకుండా. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. కొంచెము ప్లాంట్స్ ఎక్కువ పెట్టేశానేమో అని అనిపించింది స్టార్టింగ్లో, but yeah, that's totally fine. నాకు ఏదైతే ఏరియా ఉందో యాజ్ ఆఫ్ now use చేసుకోవడానికి that is more than enough. నేను యూజువల్గా ఇక్కడ కుకింగ్ రిలేటెడ్ థింగ్సే చేస్తూ ఉంటాను. లైక్ వెజిటేబుల్స్ చాప్ చేయడము, లేదా పిల్లలకి తినిపించడము, లేకపోతే గ్రాసరీస్ ఇప్పుడు ఆర్గనైజ్ చేశాను కదా, అలాంటి వాటి కోసమే నేను ఎక్కువగా ఆ బాల్కనీని యూజ్ చేస్తూ ఉంటాను. సో యా, I thought ఆ గ్రీనరీ చాలా బాగుంది. And the plants which I put in my balconies లుకింగ్ వెరీ గుడ్ అని నాకు అనిపిస్తూ ఉంది. అండ్ the remaining stuff ఏదైతే కుక్ టాప్ పైన పెట్టేసానో వాని వాటిని కూడా ఆర్గనైజ్ చేసి పెట్టేస్తున్నాను. రస్క్ మార్నింగ్ లేవగానే పిల్లలు ఒక్కొక్కసారి రస్క్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు మిల్క్లో. సో అది కూడా ఆర్గనైజ్ చేసి అంటే కంటైనర్లో వేసేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసండి పిండి పిండి పదార్థాలు ఏముంటాయి ఇంట్లో అంటే శనగపిండి, మైదా పిండి అండ్ గోధుమ పిండి. ఈ మూడు పిండిలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇవి కాకుండా రాగి పిండి కూడా ఉంటుందన్నమాట. మేము ఎక్కువ మట్టుకి రాగి పిండితోటి జావా చేసుకొని తాగుతూ ఉంటాము. సో అందుకోసం అని చెప్పి ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ ఆటానైతే కంపల్సరీ ఉంటుంది ఇంట్లో. అండ్ ఈ మైదా పిండి, రాగి పిండి ఇవన్నీ పిండిలు వచ్చేసి one one K G half half కేజీయే తీసుకుంటాను. అండ్ గోధుమ పిండి వచ్చేసి ఫైవ్ కేజీ స్టాక్ పెట్టుకుంటాము. Why because everyday మేము చపాతీస్ చేసుకుంటాం కాబట్టి ఫైవ్ కేజీస్ మస్ట్. టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. యాజ్ ఎ సెడ్ you నేను గ్రాసరీస్ కొనడానికి మార్కెట్కి వెళ్ళాలి. So in the meanwhile chapatis చేసేసుకొని వెళ్తే వంట వండి టెన్షన్ ఉండదు. అందుకోసం అని చెప్పి do prepare చేసుకొని చపాతీస్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో మోస్ట్లీ నేను ఒక సిక్స్ టు ఎయిట్ చపాతీస్ చేస్తాను. ఒక్కొక్కసారి ఫోరే చేస్తాను. అంటే రైస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ రైస్ ఉందనుకోండి ఆఫ్టర్నూన్ కుక్ చేసింది, చపాతీస్ అన్నవి ఆటోమేటిక్గా డిక్రీజ్ అయిపోతాయి. ఒకవేళ రైస్ తక్కువ ఉంది లేకపోతే లేనే లేదు రైస్ అన్నప్పుడు చపాతీసే ఎక్కువ ప్రిపేర్ చేస్తానన్నమాట. సో చపాతీస్ ప్రిపేర్ చేసే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి నాది. నేను చపాతీస్ వచ్చేసి రౌండ్గా ప్రిపేర్ చేయను, ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి నా చపాతీస్ అన్ని. చాలా బాగుంటుందండి, అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రయాంగిల్ షేప్లో సమోసా స్టైల్లో మనం చపాతీస్ చేసామనుకోండి, దాని టెక్స్చర్ ఇంకా దాని స్మూత్నెస్ తింటుంటే నోట్లో కరిగిపోయేలా ఉంటాయన్నమాట చపాతీస్. చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే నేను మల్టీ టాస్కింగ్ చేయనండి. ఒక వర్క్ ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ చేసిన తర్వాతనే వేరే వర్క్కి షిఫ్ట్ అవుతాను. ఒక వర్క్ కంప్లీట్ చేయకుండా ఇంకో వర్క్ స్టార్ట్ చేయడం నాకు అలవాటు లేదు. అండ్ మోర్ ఓవర్ ఈ చపాతీస్ విషయానికి వస్తే ఇక్కడ కూడా నేను మల్టీ టాస్కింగ్ చేయట్లేదు. ఫస్ట్ అన్ని చపాతీలన్నీ తాల్చేసుకున్నానండి. తాల్చేసుకున్న తర్వాత నవ్వు వాటిని నేను కాల్చుతున్నాను అనమాట. సో ఒకవేళ నేను తాల్చుకుంటూ కాలుస్తున్నాను అనుకోండి, చపాతీలు మాడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ మాడిపోయినవి మనం తినద్దు కాబట్టి సో I prefer doing అంటే వన్ బై వన్ చేయడానికే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇన్ the mean while పెంక కాలే లోపట కుక్ టాప్ పైన ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న వస్తువులు అవన్నీ తీసేస్తున్నాను. Why because నా కంటైనర్ చాలా అంటే సారీ కుక్ టాప్ చాలా చిన్నగా ఉంది కాబట్టి స్పేస్ నాకు అవసరం పడుతుంది. అందుకోసం అని చెప్పి ఏవైతే చిన్న చిన్న వస్తువులు ఉంటాయో అవన్నీ తీసేసి నేను మిగతా వర్క్ స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు ఎలా చేస్తారండి? మా మమ్మీ అయితే చపాతీలు రౌండ్గా చేస్తుంది, భలే చేస్తుంది. కాకపోతే నాకు రౌండ్గా రావు. సో నేను ఈ విధంగా నేర్చుకున్నాను చపాతీలు. ఇవి కూడా చాలా బాగా పొంగుతాయండి. పొంగడం మాత్రము ఏ మాత్రం రౌండ్ షేప్కి రౌండ్ షేప్ చపాతీకి తగ్గినట్టు ఉండదు. ఇది కూడా చాలా బాగా ఉంటుంది చపాతీ. చూడండి ఎంత బాగా పొంగిందో, ఇంత బాగా పొంగుతుంది. అండ్ చాలా బాగుంటాయి కూడా చపాతీస్. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేసి చూడండి, you definitely love it. Once I'm done with the chapatis, కొంచెం ఫ్రెషన్ అప్ అయిపోయి చిన్న మైన్యూట్ వర్క్ ఉందన్నమాట, అది చేద్దామని కూర్చున్నాను. మా వాడి స్కూల్ యూనిఫామ్కి బటన్ ఊడిపోయింది. సో అది బటన్ ఫిట్ చేస్తున్నాను దాని ప్లేస్లో. Once I'm done with this work, వాడికి నెయిల్స్ కూడా ట్రిమ్ చేస్తున్నాను అనమాట. ఎవ్రీ వీక్ ఖచ్చితంగా పెద్దోడికి చిన్నోడికి ఇద్దరికి నెయిల్స్ ట్రిమ్ చేస్తాను. అండ్ బటన్ కూడా కుట్టేశాను, చూడండి ఎంత ప్రాపర్గా వచ్చిందో. Now I started for market. మార్కెట్కి వెళ్ళి గ్రాసరీస్ ఇంకా వెజిటేబుల్స్ రెండు తెచ్చుకున్నాను. మా వారేమో గ్రాసరీ స్టోర్లో గ్రాసరీస్ తీసుకుంటున్నారు. ఇన్ the mean while నేను మార్కెట్కి వచ్చాను. వెజిటేబుల్స్ అన్ని తీసేసుకుంటే ఇద్దరం ఒకటేసారి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి. Yes, we brought the groceries. చూస్తే చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఎస్, నేను చెప్పింది ఏంటిది మీకు, Money management. మనకి మనీ సేవ్ కావాలి అంటే మనకి ఎంత అవసరమో అంతే తెచ్చుకుంటే సరిపోతుంది. అండ్ ఎస్, ఇవే గ్రాసరీస్ కాదండి, అమెజాన్ ఇంకా ఫ్లిప్కార్ట్లో కూడా మా వారు ఆర్డర్ పెట్టారు, అవి కూడా వస్తాయి. వన్స్ అవి రాగానే వాటిని కూడా నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. So these are the groceries which we bought from near store అనమాట. ఇంటి దగ్గరలో కిరాణా షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లో మోస్ట్లీ మేము ఈ పప్పులు ఉప్పులు లైక్ టిఫిన్స్ రిలేటెడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మేము అక్కడే తీసుకుంటాము. డీమార్ట్ కంటే కూడా కంపారేటివ్లీ ఈ కిరాణా స్టోర్స్ ఏవైతే ఉంటాయో కొంచెం చీప్గా అనిపిస్తాయి కాస్ట్ కంపేర్ చేసుకుంటే. So we prefer buying these type of miscellaneous things from ఈ కిరాణా స్టోర్ నుంచే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాము. తెచ్చిన వెంటనే నేను కంటైనర్స్లో నింపేస్తున్నాను. అవి ఒక సైడ్కి పెట్టామనుకోండి అవి అక్కడే ఉండిపోతాయి. తీసుకురాగానే స్టోర్ చేసి పెట్టేసుకున్నారనుకోండి మనకి మార్నింగ్ లేవగానే యాక్సెసిబుల్లో ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మనం ఏమైనా వస్తువులు తెచ్చామనుకోండి వెంటనే స్టోర్ చేసేసుకొని పెట్టేసుకోండి. అండ్ మోర్ ఓవర్ మేము ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. Fifty percent of the shopping groceries shopping nearest స్టోర్లో చేస్తే fifty percent of the shopping వచ్చేసి అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకుంటాము. అవి కూడా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ప్రైజెస్ కంపేర్ చేస్తామన్నమాట. దేంట్లో తక్కువ ఉంది దాంట్లో ఆర్డర్ పెడతాం. అందుకోసం అని చెప్పి రెండిట్లో ఆర్డర్ పెట్టాల్సి వస్తుంది మాకు. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వకి డిఫరెన్స్ ఒక మానాన తెలిసి చావదు నాకు, ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. సో క్రాస్ చెకింగ్ ఏది ఇడ్లీ రవ్వ ఏది ఉప్మా రవ్వ అని చెప్పి.
ఇడ్లీ రవ్వనేమో జారిపోతూ ఉంటుంది చేతిలో పట్టుకుంటే, ఉప్మా రవ్వనేమో పార్టికల్స్ పార్టికల్స్ లాగా ఉంటాయి. So that is the difference my mother said to me. So ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నాను, మళ్ళీ ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వలో, ఉప్మా రవ్వ ఇడ్లీ రవ్వలో మిక్స్ చేస్తానేమో అని చెప్పి క్రాస్ చెక్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైనా మీరు కంటైనర్స్లో గ్రాసరీస్ ఫిల్అప్ చేస్తున్నప్పుడు ఏదైతే మిగిలిపోయింది ఉంటుందో అది ఫస్ట్ వేరే బౌల్లోకి తీసుకొని ఫ్రెష్ది నింపండి. నింపిన తర్వాత మిగిలింది ఏదైతే ఉంటుందో అది పైన వేసేసుకోండి. ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే పాతది యూజ్ చేసిన తర్వాత కొత్తది కింది వైపు ఉంటుంది. అకౌంటింగ్ భాషలో దీన్ని నేను లీఫో మెథడ్ అంటానండి. లాస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, ఏదైతే లాస్ట్ ఉందో దాన్ని ఫస్ట్ యూజ్ చేయడం అన్నమాట. ఏవైతే మిగిలిపోయిన స్టాక్ ఉంటుందో లైక్ కవర్స్లో అలాగే డంప్ చేయకుండా వాటిని బాగా సెక్యూర్ చేయడానికి ఇలాంటి క్లిప్స్ మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్లో ఉంటాయండి. అవి తీసుకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా కవర్ని ఫోల్డ్ చేసి క్లిప్ చేస్తే చాలు, అది చాలా సెక్యూర్గా ఉంటుంది. మీరు ఎలా పెట్టినా కానీ దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ బయటకి పడిపోకుండా ఉంటాయి. So yes, I'm done with this work as well. Almost groceries అన్నీ ఫిలప్ చేశాను. ఏవైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశానో అవి వచ్చిన తర్వాత వాటిని కూడా ఆర్గనైజ్ చేస్తాను. As I said you, I will show you what I bought from online. నా ఈ వీడియోలో ఏ చిన్న పార్ట్ అయినా హెల్ప్ఫుల్గా, మోటివేట్గా అనిపించినా ప్లీజ్ do like అండి. అండ్ హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ బాయ్, నమస్తే.